ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తపెండింగ్ DA క్లియరెన్స్, ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ని మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
తెలంగాణ ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఉద్యోగులకు రావాల్సిన డియర్నెస్ అలవెన్స్ పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ పెండింగ్ డిఏలపై శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో చర్చ జరిగింది. మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా ఒక DA ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విషయం తెలిసిందే. మిగిలిన నాలుగు డిఏల విషయమై అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ నిలదీసింది. ఉద్యోగులకు డిఏలు ఎప్పుడు విడుదల చేస్తారని ప్రశ్నించింది. అయితే అసెంబ్లీలో బుధవారం జరిగిన సమావేశాల చర్చలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపై రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఇరుకున పెట్టారు. ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్న విషయాన్ని రేవంత్ రెడ్డికి గుర్తు చేశారు. బకాయిలు పడిన నాలుగు డిఏలు త్వరగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ కూడా ఆరు నెలల్లో ఇస్తామని చెప్పి సంవత్సరం గడిచినా ఇవ్వలేదని గుర్తు చేశారు. అయితే వెంటనే వేతన సంఘం కూడా అమలు చేయాలని కోరుతున్నట్లుగా చెప్పారు. అయితే దీనిపై ఉద్యోగుల ఆరోగ్య పథకం అన్లిమిటెడ్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ సభ్యులైనటువంటి హరీష్ రావు కోరారు. ప్రభుత్వ ఉద్యోగుల కోరిక మేరకు మేం అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్య పథకంపై నిర్ణయం తీసుకున్నాం. నియమ నిబంధనలు కూడా రూపకల్పన చేశాం. వాటిని అమలు చేయాలని చాలా వరకు ప్రయత్నించాం అని తెలిపారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు పింఛన్ బెనిఫిట్స్ రాక ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. రిటైర్డ్ ఉద్యోగుల పింఛన్ బెనిఫిట్స్ కూడా పరిష్కరించాలని కోరుతున్నా అని మాజీ మంత్రి హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. కాగా ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న మోసాలను అసెంబ్లీలో హరీష్ రావు ప్రస్తావించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీన జీతం ఇస్తామని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఇస్తున్నాడు అంటూ హరీష్ రావు గతంలో వేరే సభలో ప్రశ్నించారు. అయితే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారించింది. రేవంత్ రెడ్డి చెప్పిన మోసకారి మాటలను నమ్మిన ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇప్పుడు దగా పడ్డారని గులాబీ పార్టీ ఆరోపిస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగులను కడుపులో పెట్టుకుని చూసుకుందని గుర్తు చేస్తుంది. అయితే ఇదే విషయాన్ని సామాజిక మాధ్యమాల వేదికగా బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. ఏది ఏమైనా తమ పెండింగ్ డిఏలు, పీఆర్సీపై అసెంబ్లీలో చర్చ జరగడంతో ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఉద్యోగ వర్గాలు హర్షిస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షం నిలదీయడంతో తమ సమస్యలపై రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కదలిక వస్తుందని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.